Hello all, welcome back to our channel Nani ka ujji official. So video చూస్తుండే ముందైతే లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. సో చూడండి మార్నింగ్ ఎంత మంచి ఉంటుందో, అసలు టైం ఎంత అవుతుందో అర్థం కావట్లే. మేము రోజు లేవడం అయితే 9 అవుతుంది, తెల్లార్లే కావచ్చు అనేసి అనుకుంటున్నాం. అంత నిద్ర కూడా వస్తుంది. ఈ మంచులో పని చేయాలన్నా బయటికి రావాలన్నా చల్లగా చాలా భయం వేస్తుంది. ఆల్మోస్ట్ అంతటా ఇట్లనే చల్లగా ఉండుండు, అసలు ఇల్లు కనబడట్లే, వచ్చేది కనబడట్లే, ఏం కనబడట్లే, అంత మంచి ఉందన్నమాట. చూడండి ఎంత మంచి ఉందో, ఫుల్ కూల్ ఉంది. అందుకే నేను ఆ ఇయర్స్కి అట్లా పెట్టుకొని ఇక బయట అయితే క్లీన్ చేస్తున్నా. ఎంత చల్లగా ఉన్నా మన పనులు మాత్రం అవైతే తప్పవుగా. కానీ ఇంత చల్లగా ఉందని తర్వాత చేద్దామని అనుకుంటా, టైం ఏమో అయిపోతుంది. టైం అయితే ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నా 9 o'clock అవుతుంది. 9కి కూడా అంత మంచి ఉంది, కానీ చేసేయాలి. టైం మేము రోజు తినడం కూడా ఒక 1-2 o'clock ఏమో అట్లా అవుతుంది రోజు తినడానికి, అంత లేట్ అవుతుంది. మార్నింగ్ అయితే లేవాలన్నా చలికి అస్సలు లేవబుద్ధి కావట్లే. ఇంత మంచిగా నిద్ర వస్తుంది, అబ్బా ఇంకొంచెంసేపు పడుకుంటే బాగుండు అనేసి ఆ ఫీల్ అయితే అనిపిస్తుంది. సో ఇక నేను మార్నింగ్ అయితే బయట అయితే క్లీన్ అయితే చేసేసిన. క్లీన్ అయిపోయిన తర్వాతకి ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక 10 డేస్ అవుతుందేమో బ్రేక్ఫాస్ట్ చేయక. సో 10 డేస్ తర్వాత ఈ రోజు అయితే మినప వడలు చేస్తున్నాం. మినుములు అంటారు కదా, ఇట్లా చిలకల్లో పండిస్తారు ఫ్రెష్గా. సో అవైతే మా అత్తయ్య అయితే తీసుకొచ్చింది నిన్న, మంచిగా ఇసిరి నైట్ అయితే నానబెట్టిన. అండ్ ఈ పప్పుతో కూడా వడలు చాలా టేస్ట్ ఉంటాయి. అవి అంటే అవి న్యాచురల్ అనమాట. ఎంతైనా న్యాచురల్కి అండ్ షాప్లో కొన్న వాటికి చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఇక మార్నింగ్ లేచేసరికి మా అత్తయ్య అయితే ఆ పప్పుకున్న పొట్టు అంతా తీసి దాన్ని మంచిగా అయితే క్లీన్ చేసి పెట్టింది. ఇక నేను లేచి బయట అయితే క్లీన్ చేసేసి మంచిగా అయితే దాన్ని అయితే మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. ఈ మార్నింగ్ లేచి మిక్సీ పట్టి అవి చేసేసరికి చాలా లేట్ అవుతుంది. కాకపోతే మినప వడలు చేయడానికి మార్నింగ్ రుబ్బి చేస్తేనే బాగుంటాయి అనేసి అంటారు కదా. సో ఈ పప్పు ఏమో జల్దీ ఏమో మిక్సీ కాదు, కొంచెం కొంచెం అవుతూ ఉంది. దాంట్లో అయితే ఇక కొన్ని వాటర్ పోసేసి అయితే మిక్సీ పట్టిన. అండ్ టిఫిన్స్లో ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినొద్దు, మంచిగా హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే ఇడ్లీ అండ్ దోశ. నాకు ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే నా ఫేవరెట్ దోశ. ఆల్మోస్ట్ మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. దోశ నాకు ఎన్ని రోజులు పెట్టినా తింటా, అండ్ ఏ ఏ టైంకి పెట్టినా తింటా. మార్నింగ్ ఆర్ ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అట్లా ఉండదు, నాకు చాలా ఫేవరెట్ అనమాట. దోశలో ఆలు దోశ అంటే ఇంకా ఇష్టం. దోశ లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే నేను vada చేస్తున్నా. ఈ vada చేస్తున్నా కానీ మా నాని మాత్రం అస్సలు తినడు. నాని తిను నాని అని చెప్పినా కూడా నాకు వద్దు అనేసి అంటాడు. మా నాని కోసం అయితే మళ్ళీ టీ పెట్టాలి, అతనికి అప్పలు వేసేయాలి. ఆయనకు కూడా 2-3 డేస్ వెళ్ళిండి బ్రేక్ఫాస్ట్, అప్పలు కూడా అయిపోయాయి, కొన్ని ఉన్నాయి. ఇంకొక 2 డేస్ అయితే అవి కూడా కంప్లీట్ అయిపోతాయి. మా నాన్నకైతే చాయ్, మాకైతే vada అనమాట మాకు. సో vada నాకు చాలా ఇష్టం, అంటే చాలా అంటే చాలా కాదు, కొంచెం ఇష్టం.
అప్పుడప్పుడే తినాలనిపిస్తుంది, ఎక్కువగా తినబుద్ధి కాదు. కానీ ఎంతైనా నాకు ఇంట్లో చేస్తే అస్సలు నచ్చదు. బయట టిఫిన్ హోటల్ అంటే చాలా ఫేవరెట్. ఎందుకో ఏమో వాళ్ళు మరి నూనె కాగబెట్టి చేస్తే దానికి టేస్ట్ ఉంటుందో, మనం ఫ్రెష్గా చేసినందుకు టేస్ట్ ఉండదో అది అస్సలు అర్థం కాదు. కానీ ఎంతైనా హోటల్ టేస్ట్ వేరే ఉంటుంది. అండ్ కొంతమందికి హోటల్లో చేస్తే నచ్చదు, ఇంట్లో ఫ్రెష్గా చేసిందే ఇష్టం ఉంటుంది. కాకపోతే నాకైతే హోటల్లో అయితే ఇష్టం. అండ్ వడాకైతే ఈరోజు అయితే పప్పు అయితే నానబెట్టేసుకొని అయితే చేస్తున్నా. అండ్ ఇది తోటలో పండించింది కూడా కొంచెం టేస్టే ఉంటాయి పప్పు గారెలు. అండ్ ఇవి almost mutton soup or chicken soup దాంట్లోకి కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది అనేసి అంటారు. అండ్ ఫెస్టివల్స్కి కూడా అలా చేసుకుంటారు అనమాట. సో నేనైతే పప్పు అయితే మంచిగా రుబ్బి అయితే పక్కకు పెట్టేసిన. అండ్ నేను ఈ చట్నీ ఇట్లా రుబ్బే లోపల అది కొంచెం నానుతుంది అనేసి రుబ్బి అయితే పక్కకు పెట్టిన. అండ్ పక్కకు కూడా పాలు అయితే కాగేసిన. ఇక్కడైతే చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో చట్నీకి అయితే నేను డైరెక్ట్ అయితే పల్లీలు వేయించాను, పొట్టు తీయను. నేనైతే ఆయిల్ పోసి అవన్నీ దాంట్లోనే వేయించి మిక్సీ అయితే పట్టేస్తాను అనమాట. కొంతమంది పొట్టు తీస్తారు, కొంతమంది పొట్టు తీయరు. కానీ పొట్టు తీయకుండానే బాగుంటుంది టేస్ట్. అంటే చట్నీ చాలా టైప్స్ కూడా చేస్తారు. నేను కూడా ఇంతకు ముందుకు అట్లనే చేసేది. నాకు అంతే ఇక ఎప్పుడు ఎట్లా తినాలనిపిస్తే అట్లా చేస్తాను అనమాట. కానీ ఏదైనా నచ్చిందంటే దాన్నే ఎక్కువ ఫాలో అవుతా, <laughs> అంతే ఉంటుంది కదా. ఏదైనా నచ్చితే అట్లనే నాకు చేయాలనిపిస్తుంది. సో దాంట్లో అయితే కొంచెం అయితే పచ్చిమిర్చి అండ్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేస్తాను అనమాట పల్లీలు. దానికి పొట్టు తీయని అవసరం లేదు. దాంట్లో కొంచెం ఒక ఆనియన్ అండ్ కరివేపాకు, కొత్తిమీర అండ్ కొంచెం అల్లం ముక్క వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే అల్లం లేదు, అది అల్లం ఉంది కానీ బయట చెట్లల్లో ఉంది, అది తీసుకురావడానికి మళ్ళీ వీలు పడదు అనేసి మొన్న మా మామయ్య తీసుకొచ్చుండే, ఇంట్లో సరిపోయింది అనేసి ఇంకెక్కువ ఉందని మట్టిలో అయితే తవ్వి పెట్టిల్లు అనమాట. సో అదైతే అల్లం ఇక తేలేం కదా. ఇక్కడైతే ఇగో చూడండి పప్పు ఇది నానుతుంది అనమాట. ఇంకా చట్నీకి అవైతే మంచిగా అయితే వేయించేసిన, ఇంకా మంచిగా అది మిక్సీ చేసేసి అయితే రుబ్బేసి మంచిగా పోపు పెట్టేయడమే బాకీ అనమాట. అండ్ ఇంకా నేనైతే బ్రష్ చేయలే. పాపం మా నాన్నకైతే 2-3 డేస్ నుంచి చాలా వర్క్ అవుతుంది ట్రాక్టర్ది, బయట చాలా బిజీగా ఉంటుండు. అండ్ నేను ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసరికి కూడా I think 10 or 11 time అయింది. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా 1 o'clock or 2 o'clockకి తింటా. ఈ టిఫిన్ తినడం వల్ల మళ్ళీ చలికి అన్నం తినాలంటే అస్సలు తినబుద్ధి కావట్లేదు, కానీ తినాలి కదా. కానీ టిఫిన్ తినకపోతేనేమో మార్నింగ్ మార్నింగ్ ఆకలి అవుతుంది, మార్నింగ్ అన్నం తినాలంటే అస్సలు తినబుద్ధి కావట్లేదు. సో ఇక చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అవి వేయించి కొద్దిసేపు అది చల్లారితే మళ్ళీ నైటే అంతా క్లీన్ చేసి పెట్టిన బోళ్ళు తోమేయాలి, నైట్వి ఉన్నాయి, ఇప్పుడు టిఫిన్ చేస్తే ఎక్కువ పడతాయి అని ఇప్పుడే తోమాలనేసి అయితే నేను అనుకుంటున్నాను అనమాట.
అవైతే ఇక ఫ్రై అయినాయి కదా, కొంచెం కరివేపాకు అయితే నేనైతే అప్పటికప్పుడు తెంపుకురాను, ఎందుకంటే కొంచెం మా చెట్లల్లోకి వెళ్ళాలంటే <laughs> అక్కడ దాకా నడవాలని ఒకటేసారి తీసుకొచ్చుకొని మంచిగా కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటా. అండ్ అది అయిపోయినాక మళ్ళీ పోయి తెంపుకొని తీసుకొచ్చుకుంటా. అంటే ఇక్కడ ఫ్రెష్గా ఉంటుంది, బట్ అక్కడ దాకా వెళ్ళాలంటే నాకు బద్ధకం అనమాట. అప్పటికప్పటికి మనం ఈ ఆయిల్ పెట్టి చూసే అంతవరకు మనకి ఉండదుగా, అప్పుడప్పుడు మర్చిపోతాం, తీరా చూస్తే కరివేపాకు ఉండదు అన్నీ నేనైతే ఫస్ట్ తెచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. సో అదైతే ఇక చట్నీ మిక్సీ పట్టేసిన. అండ్ ఇక్కడైతే పోపు అయితే పెట్టేస్తున్నా. అండ్ పోపు పెట్టకుండా కూడా బాగానే ఉంటుంది, కానీ పోపు పెడతా. ఇక్కడైతే పక్కన అయితే ఇక vada చేద్దామని ఆయిల్ అయితే పోసి అయితే వెయిట్ చేస్తున్నా. ఇక్కడైతే పోపు రెడీ అయింది. ఇక దాంట్లో కొంచెం వాటర్ వేసుకుంటే, ఎందుకంటే మనం అది గిన్నె వేడి ఉన్నప్పుడు చట్నీ వేస్తే కొంచెం ఉండలు ఉండలు కడుతుంది కదా, కొన్ని లైట్గా వాటర్ వేస్తే కొంచెం పోపు చల్లారుతుంది. అండ్ పోపు కూడా చట్నీలో పైకి తేలుతుంది అనమాట. అండ్ ఈ ట్రిక్ నాకు ఎవరో చెప్పిళ్ళు. అండ్ ఇక్కడైతే చట్నీ అయితే కంప్లీట్గా అయితే ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఇటు సైడ్ అయితే ఇక వడలు వేసేయడమే. ఇంకా నేను, మా నాని, మా అత్తయ్య ఇంకైతే బ్రష్ అయితే చేయాలి అనమాట. ఫస్ట్ అయితే మా మామకి పెట్టాలి. మా మామ అయితే బయటికి వెళ్ళేది ఉందన్నమాట. మా మామ కోసం అయితే vada చేస్తున్నా. అండ్ అన్నీ ఒకసారి చేసి పెట్టుకొని మళ్ళీ తర్వాత బ్రష్ చేసినాక తినాలంటే తినబుద్ధి కాదు, వేడి వేడిగా అయితేనే బాగుంటుంది. సో మా అమ్మ కోసం అయితే కొన్ని అయితే వేద్దామని అయితే ఇంకా ఆయిల్ అయితే హీట్ చేస్తున్నా. అండ్ ఇటు సైడ్కి అయితే ఇంకా చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా vada వేసేస్తే అయిపోతుంది. ఈ vada కూడా దాంట్లో అయితే కొంచెం లైట్గా మైదా పిండి వేసిన, ఎందుకంటే వాటర్ లేకుండా మిక్సీ పడదామంటే ఆ పప్పు అస్సలు మిక్సీ కావట్లేదు. కొంచెం లైట్ లైట్గా వాటర్ వేసుకుంటే అయితే మిక్సీ అయితే పట్టేసిన. దాంట్లో అయితే పిండిలో అయితే కొంచెం లైట్గా మైదా పిండి అండ్ సాల్ట్, సోడా, ఒక ఆనియన్ అండ్ ఒక కొత్తిమీర, కొంచెం కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి అయితే పప్పు మిక్సీ పట్టేటప్పుడే వేసి అయితే మిక్సీ అయితే చేసేసిన. ఇక్కడైతే ఆయిల్ కూడా చాలా హీట్ అయింది. దాంట్లో vada వేద్దాం కాల్చినాక అనేసి దాంట్లో అయితే పేపర్ వేస్తున్నా. ఆయిల్ అంతా మంచిగా దానికి అబ్జర్వ్ అవుతుంది కదా అనేసి దాంట్లో అయితే పేపర్ వేస్తున్నా అనమాట. అండ్ టిఫిన్స్ కూడా ఈ మధ్యలో చాలా రోజులు అవుతుంది తినక, vada ఎందుకో నిన్న తినాలనిపించింది, అందుకే ఇక నైట్ అయితే నానబెట్టేసిన అనమాట. ఇక్కడ చూడండి కొద్దిసేపు మంచిగా నానింది పిండి. ఇక వాటర్ అయితే వాటర్లో చేయి తడుపుకొని vada వేసేయడమే. ఇంతకు ముందుకైతే ఈ చేతిలో క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్ తడిపి దాని మీద vada పెట్టి వేసేది. బట్ ఇప్పుడు ప్రాక్టీస్ అయిపోయింది. ఇక వంటలక్కలు కావాల్సిందే కదా పెళ్ళైనాక, ఆల్మోస్ట్ వంటలక్కలం అయిపోతాం. అన్నీ చేస్తా అంటే అది కూడా మనకి కొంచెం కొంచెం తెలుస్తుంది, ఇట్లా చేయాలి అట్లా చేయాలని. ఏదైనా చేస్తేనే కదా దాని గురించి ఏంటిదో తెలిసేది. సో ఇక నేను అప్పటి నుంచి అయితే వడలు అయితే చేతుల మీద వేస్తా. అండ్ vada వేసే మిషన్ కూడా ఉంటుంది. ఒకసారి ఆ మిషన్ తీసుకొని వచ్చిన, ఆ మిషన్ తీసుకొస్తే అంటే మా అత్తయ్య తీసుకొచ్చింది. తీసుకొస్తే యూస్ చేద్దామని తీసుకెళ్దాం అనుకొని తెస్తే నేను ఒకసారి చేద్దామని అయితే తెచ్చిన. తెస్తే అందులో vada చేద్దామని పిండి వేస్తే అసలు ఆ vada రావట్లేదు, పిండి అంతా దాంట్లోనే ఉంది, అస్సలు తీయనికి రాలే. వామ్మో, దీంతో చేసేదానికన్నా మన చెయ్యే బెటర్ అనేసి అదైతే రిటర్న్ అయితే ఇచ్చేసినాం అనమాట. సో ఇక్కడైతే ఇంకా vada అయితే వేసేసిన. అవి కొంచెం సిమ్లో పెట్టి కాల్చుకుంటేనే మంచిగా లోపల మొత్తం కాలుతుంది. ఫుల్ పెట్టి ఈ హీట్ చేస్తే పై పైనే కాలుతుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అండ్ చిన్నప్పుడు నేను వడలు బాగా తినేది. ఎట్లా అంటే టిఫిన్ తీసుకొని వస్తే నేను మా ఇంట్లో మా మమ్మీకి, మా డాడీకి అండ్ మా అక్కయ్యకి ఇట్లా అట్లా తీసుకొచ్చేది అనమాట. అన్నిటి వడల కన్నా ఏది పెద్ద సైజు ఉందో అదే నేను తీసుకొని తినేది చిన్నప్పుడు అట్లా. అండ్ మనకి టిఫిన్స్ అంటే ఆల్మోస్ట్ పిచ్చి అనమాట, బాగా ఇష్టం నాకు. ఇక్కడైతే vada అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ కొన్నే చేసిన మా మామ కోసం అయితే, అండ్ మళ్ళీ తర్వాత తిందామని. అవి చేసినాక మళ్ళీ మా నాన్న తింటాడో తినడో, అవి చల్లగైతే తినబుద్ధి కాదని ఎవరు ఎప్పుడు తింటారో అప్పుడే వేద్దామని కొన్ని అయితే చేస్తున్నా అనమాట. ఇక ఫస్ట్ వాయి అయితే తీసేసిన, ఇక్కడైతే నెక్స్ట్ మళ్ళీ కొన్ని వేస్తున్నా. అండ్ చేతికి కొంచెం తడుపుకుంటే ఆల్మోస్ట్ అది పడిపోతుంది. అంటే కొంతమందికి భయం అనమాట, ఆయిల్లో ఇట్లా వేస్తే చేయగలుగుతుంది అంటే. ఆల్మోస్ట్ నాకు కూడా భయమే, స్టార్టింగ్లో నేను కూడా అట్లనే భయపడేదాన్ని. ఇక vada అయితే చేసేసిన. ఇక్కడైతే మంచిగా షింక్లో బోళ్ళని అయితే తోమి వేసిన అనమాట, ఎందుకంటే మళ్ళీ టిఫిన్ తిన్నాక ఇంకా ఎక్స్ట్రా బోళ్ళు పడతాయి అని. ఫస్టే చూడండి ఇన్ని పడ్డాయి, ఇంకా టిఫిన్ చేస్తే ఎన్ని ఉంటాయి. సో ఇది మా vlog. Please like, share and subscribe.